హాయ్ ఎవ్రీవన్, Meetho Shyama నా ఛానల్కి స్వాగతం. మన లాస్ట్ వీడియోలో 30% డిస్కౌంట్ sale on entire stock అని చెప్పి రామ్రాజ్ కాటన్స్ ఎదురుగుండా అమీర్పేటలో ఉన్న ఒక నర్సింగ్ క్లాత్ షోరూంలో నేను మీకు చూపించాను కదా. సో వాళ్ళదే ఇంకొక బ్రాంచ్ మనకి బిగ్ బజార్ అమీర్పేట్ ఎదురుగుండా పిల్లర్ నంబర్ 1081 ఎదురుగుండా మనకు ఒక షాప్ ఉందన్నమాట. సో మనకి ఇది third floor of the store అండి. ఇది బిగ్ బజార్కి ఆపోజిట్గా ఉన్న నర్సింగ్ స్టోర్ ఇది. దీంట్లో మనకి థర్డ్ ఫ్లోర్లో ఎంటైర్గా ఉన్న స్టాక్ ఏంటంటే కంఫర్టర్స్ ఉన్నాయి, అలాగే పిల్లో కవర్స్ సెపరేట్గా దొరుకుతాయి అన్నమాట మనకి సెట్. అండ్ కర్టన్స్ ఉన్నాయి, కర్టన్ మెటీరియల్ ఉంది, అలాగే డైనింగ్ టేబుల్ మీద వేసుకునే మ్యాట్స్ ఉన్నాయి, and anti skid bathroom mats కూడా ఉన్నాయన్నమాట. Let's see అండి ప్రైస్ రేంజ్ ఎలా ఉంది. అండ్ వీటిలన్నిటి మీద కూడా మనకి 30% డిస్కౌంట్ ఉంది. ఈ కంఫర్టర్ ఎంత ఉంటుందండి?
ఇది 1882 మేడం. దీనిపైన 30% డిస్కౌంట్.
1882. ఇది డబుల్ సైజ్ అయినా పెద్దదేనా?
Double size madam.
So విన్నారు కదా, ఇది 1882, దీని మీద మళ్ళీ 30% డిస్కౌంట్. అంటే అరౌండ్ మనకి 2000 అంటే మనకి 600 తగ్గుతుంది కదా, 14 కదండి. ఇది ఇంకా తగ్గుతుందండి, 1200 1300కి వచ్చేస్తుంది కంఫర్టర్ డబుల్ది. అండ్ ఇది జైపూర్ కాటన్ మెటీరియల్ తోటి చేసిందనమాట. అలాగే మనకి వేరియస్ మెటీరియల్లో చేసిన కంఫర్టర్స్ ఉన్నాయి. 2000 రూపాయల్లోనే మీకు డిస్కౌంట్ తర్వాత ఇక్కడ కంఫర్టర్ దొరికిపోతుంది. అలాగే Sholapur bedsheets and pillow covers సెపరేట్గా, అండ్ కర్టన్ మెటీరియల్ అనమాట, మెయిన్ కర్టన్స్. ఇవన్నీ కూడా మనకి బెడ్షీట్స్.
Bedsheets.
ఈ బెడ్షీట్స్ అన్నీ కూడా మనకి ఏదైతే ట్యాగ్ ప్రైస్ ఉందో దాని మీద మనకి 30% వస్తుంది అనమాట డిస్కౌంట్. సో మంచి బ్రాండ్స్ బెడ్షీట్స్ ఉన్నాయండి. You can check this store. So మనకి మామూలుగా డోర్ మ్యాట్స్ కూడా సేల్లో ఉన్నాయి మనకి. సో ఈ డోర్ మ్యాట్స్ అన్నీ కూడా మనకి 500-600 రేంజ్ అండి ఆఫ్టర్ డిస్కౌంట్. యూజువల్గా ఇవి 900 అండ్ 1000 రూపీస్ రేంజ్ అన్నీ కూడా మనకి 600 700 అలాగా ఇలాంటి పెద్ద మ్యాట్స్ దొరికిపోతున్నాయి. అలాగే సింపుల్ డోర్ మ్యాట్స్ కూడా ఉన్నాయన్నమాట. And next is bathroom mats. అసలు ఈ ఎంటైర్ స్టోర్లో అన్నీ ఉన్నాయండి, ఇది ఉంది అది లేదు అని కాదు. ఈ బాత్రూమ్ యాంటీ స్కిడ్ మ్యాట్ ఇది, దీని ప్రైస్ 620 రూపీస్. సో 30% డిస్కౌంట్ వేసుకోండి దీనికి. అలాగే ఈ యాంటీ స్కిడ్ మ్యాట్స్ అన్నిటి మీద కూడా మనకి డిస్కౌంట్ రన్ అవుతుంది ఇక్కడ. అలాగే పూజ చేసుకునేటప్పుడు యోగాకి మనం ఇలాంటి మ్యాట్స్ వేసుకుంటూ ఉంటాం కదా, ఇవి కూడా ఉన్నాయి. అండ్ కుషన్ కవర్స్ ఉన్నాయండి, రెడీ కుషన్ కవర్స్ స్టిచ్ చేసినవి కూడా మనకి అన్ని సైజెస్లో అవైలబుల్గా ఉన్నాయి. అండ్ this is మనకి కర్టన్ మెటీరియల్ అన్నమాట.
So lot of variety of curtain material ఇక్కడ మనకు ఉంది. తీసుకుని కస్టమైజ్ చేసుకుని మనం స్టిచ్ కూడా చేయించుకోవచ్చు మెటీరియల్ తీసుకుని. సో లాట్ ఆఫ్ స్టాక్ అన్నమాట. అలాగే మనకి లోపలికి వెళ్తే ఇంకా స్టాక్ అవైలబుల్గా ఉంది curtains. So designer curtain stitch చేసుకోవాలి అనుకునే వాళ్ళకు కూడా మెటీరియల్ అవైలబుల్గా ఉంది. మనకి 680 రూపీస్ మీటర్ అండి. దీని మీద మనకి 30% discount. So lot of variety and lot of designs మనకి అవైలబుల్గా ఉన్నాయి. సో ఇదంతా కూడా మనకి కర్టన్ మెటీరియల్ స్టాకే మనకి.
కంఫర్టర్స్.
వన్స్ స్టోర్ లోపలికి మీరు ఎంటర్ అయితే మాత్రం యుల్ బి సర్ప్రైజ్డ్ అండి ఇక్కడ ఉన్న వెరైటీ చూసి. అండ్ అది కాకుండా అదంతా కూడా మనకి డిస్కౌంట్లో దొరుకుతుంది. So we have these blankets అండి. మనకి ఫుల్ సైజ్ బ్లాంకెట్ అనమాట. 1760 రూపీస్ బిఫోర్ డిస్కౌంట్ ఇది. దీని మీద మనకి 30% వస్తుంది. అలాగే మనకి రెడీగా ఉన్న స్టిచ్ చేసిన కర్టన్స్ ఇవన్నీ కూడాను. సో ఇవన్నీ లాంగ్ కర్టన్.
ఇది షార్ట్.
సో దీని ప్రైస్ ఎంత అంటే 410 రూపీస్. సో మనకి దీని మీద ఆల్మోస్ట్ లైక్ 120 రూపీస్ తగ్గుతుందండి. సో టూ చేంజ్కి వచ్చేస్తుంది కర్టన్. సో మెటీరియల్ కూడా చాలా బాగుంది. చెక్ these curtains అండి. చాలా వెరైటీ అండ్ కలర్స్ చాలా ఉన్నాయి మనకి ఇక్కడ. సో ఇది వెల్వెట్ లాగా ఉంది మెటీరియల్, కొంత డిఫరెంట్గా ఉంది ఇది. And this is the curtain. దీని కాస్ట్ మనకి 592 రూపీస్. సో కొంచెము డిజైనర్గా ఉండాలి అని వెతుకునే వాళ్ళకి ఇక్కడ చాలా చాలా వెరైటీ ఉంది. సో let's check అండి, ఇంకా చాలా ఉన్నాయి ఇక్కడ. స్టోర్లోకి వస్తే మాత్రం you can see all of them. ఎవరికి కావాల్సిన బడ్జెట్లో వాళ్ళకి ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయి. అండ్ ఇక్కడ మనకి ఒక డిస్ప్లే యూనిట్ కూడా ఉంది చూడండి కర్టన్స్ది. సో మనం మెటీరియల్ ఎలా ఉంటుంది కర్టన్ లాగా చేశాక అన్నది ఒక ఐడియా అన్నమాట. So these are all the curtains. ఈ కార్పెట్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయండి. మనకి బ్రాండ్ డి డెకార్ అని ఒక బ్రాండ్ మనకు దొరుకుతుంది కదా కార్పెట్స్లో, దాంట్లో అన్నమాట. ఇది పెద్ద కార్పెట్. వీటి మీద కూడా ఇప్పుడు వీళ్ళు డిస్కౌంట్ రన్ చేస్తున్నారు. అలాగే మనకి size wise different sizes carpets ఉన్నాయి అండ్ బ్లాంకెట్స్ ఉన్నాయి మనకి. అండ్ లాట్ ఆఫ్ టవల్స్ ఉన్నాయి. టర్కీ టవల్స్ అంటారు కదా, కాటన్ ఉన్నాయి, టర్కీ కూడా అవైలబుల్గా ఉన్నాయి. అండ్ చూడండి మనకి మంచి బ్రాండ్ డి డెకార్ అనేది చాలా మంచి బ్రాండ్ కదా, దాని మీద మనకి డిస్కౌంట్ ఇస్తున్నారు వీళ్ళు 30%.
మనం ఏదన్నా ముందుగా ఇంటిమేట్ చేస్తే వీళ్ళకి గోడౌన్ నుంచి మనకి ఈ కార్పెట్స్ వాళ్ళు తెప్పించి చూపిస్తారు. ఈ షాప్ తప్పకుండా ఈ టైంలో మీరు విజిట్ చేస్తే మాత్రం మంచి డిస్కౌంట్లో మంచి ఐటమ్స్ దొరుకుతాయి. ఇలాంటి కుషన్స్ ఇవన్నీ కూడా. సో చెక్ the stock అండి. ప్రైస్ చెప్తాను నేను.
2500 to 6000, minimum 2500, 6000.
6,000 rupees వరకు డబుల్ బెడ్షీట్స్ అన్నీ కూడా.
Double king size.
King size, queen size
Queen size కూడా ఉంది.
ఇదెంత ఉంది దీని ప్రైస్?
ఇది 2900, 999.
2900 అండి బిఫోర్ డిస్కౌంట్ ఇది. అండ్ మనకి ఆఫ్టర్ డిస్కౌంట్ ఇంకొక 900 రూపీస్ తగ్గుతుంది. 2000 రూపీస్కి double bedsheet with pillow covers వచ్చేస్తుంది. అలాగే టేబుల్ మ్యాట్స్ అండి, మంచి బ్యూటిఫుల్ టేబుల్ మ్యాట్స్ ఉన్నాయి మనకి ఇక్కడ. ఒక సెట్లో ఎన్ని ఉన్నాయి? 6 ఉన్నాయా?
6.
6 మ్యాట్స్ ఉన్నాయండి. వీటి ప్రైస్ 500 రూపీస్. సో దీన్ని 30 rupees into 5, 150 rupees తగ్గితే మనకి ఆల్మోస్ట్ లైక్ 350కి ఒక 6 డిజైనర్ మ్యాట్స్ అనమాట ఇన్ ఆల్ షేడ్స్. మనకి ఇలాగా వైట్కి గోల్డ్ షేడ్లో వచ్చాయి, కంప్లీట్ గోల్డ్ షేడ్లో ఉన్నాయి, అలాగే రౌండ్ కూడా ఉన్నాయి మనకి. సో యూజువల్గా ఈ ఐటమ్స్ మనకి డిస్కౌంట్లో ఎప్పుడు దొరకవు కదా, ఇవి కూడా ఇక్కడ డిస్కౌంట్లో అవైలబుల్గా ఉన్నాయి. సో ఈ ఎంటైర్ థర్డ్ ఫ్లోర్ స్టాక్ అంతా కూడా మనకి హోమ్ డెకార్కి సంబంధించిందండి. కర్టన్స్, బెడ్షీట్స్, అలాగే table mats, foot mats, bathroom mats and ఏదైనా డిజైనర్గా మీరు ఏదైనా చేసుకోవాలనుకుంటే కర్టన్ మెటీరియల్, అలాగే మంచి బ్రాండెడ్ బెడ్షీట్స్ అండ్ టవల్స్ అన్నీ అవైలబుల్గా ఉన్నాయి. సో చెక్ the stock అండి.